నేను కూడా డిఎస్ఈ రాజకీయంగా నేను చేయాల్సినంత చేశాను ఈరోజు వచ్చేటప్పుడు మాట్లాడ సార్తో విజయ సార్తో మేము మాట్లాడాము డేట్స్ త్వరలో వస్తుంది అంటే ఇంకొక ఐదు రోజులు ఐదు రోజులు నోటిఫికేషన్ పాపకు వచ్చే ముందర డిఎస్సి కొన్ని చెప్పాల్సిన అవసరం ఉంది డిఎస్సి యాక్చువల్గా క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం అదైన తర్వాత ఏబీసీ క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది దాని వల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి డిఎస్సి నిర్వహించిన చిత్త ఉంది ఐదు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఈ రోజు రిపోర్ట్ కూడా ఎస్సీ కమిషన్ నుంచి తిరిగి వచ్చింది ఈ క్యాబినెట్ ఆమోదం తెలిపింది ఈ రెండు రోజులు ఆర్డినెన్స్ ఇచ్చి మేము ముందర తీసుకెళ్తాం